Srikakulam జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లో లెక్కలపై ఆ సర్వే ఈ సర్వే కాదు, నేరుగా ఏపీ సీఎం చంద్రబాబు ఓ అంచనాకొచ్చేశారు. జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాల్లో ఐదు నియోజకవర్గాల్లో గెలుపు పక్కా అని నేరుగా అభ్యర్థులతోనే చెప్పేశారు చంద్రబాబు. అయితే సర్వేలు కూడా అదే చెబుతున్నా టీడీపీ లెక్క ఒక్కటైనా పెరుగుతుంది కానీ తగ్గదంటున్నారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో మినహా శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువ స్థానాలు సొంతం చేసుకుంది టీడీపీనే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఏడు, వైసీపీ మూడు నియోజకవర్గాల్లో గెలిచింది. అయితే ఈసారి రెండు పార్టీల మధ్య పోటాపోటీ ఫైట్ ఉంటుంది అన్నది అంచనా. ఎందుకంటే ఈసారి జనసేన రూపంలో చీలిపోయిన ఓట్ల ప్రభావం వైసీపీ మీద ఉంటుంది అన్నది చాలా సర్వేల అంచనా. ఎవరెంత ప్రభావం చూపినా, ఓట్లు చీలినా శ్రీకాకుళంలో టీడీపీ ఐదు స్థానాల్లో విజయం సాధిస్తుందంటున్నారు. పలాస, ఎచ్చెర్ల, టెక్కలి, రాజాం, ఆముదాల వలసలో టీడీపీ గెలుపు పక్కా. పాతపట్నం, పాలకొండలో వైసీపీదే విజయం. ఇక నర్సన్నపేట, ఇచ్చాపురం, శ్రీకాకుళంలో ఫైట్ పోటాపోటీగా ఉండనుంది. ఎవరు గెలిచినా పెద్దగా మెజార్టీ మాత్రం రాదు.